Good morning friends, welcome to the TMC channel. ఈరోజు మనతో ఉన్నారు త్రినాథ్ గారు, కొన్ని ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడడానికి. త్రినాథ్ గారు నమస్తే. సో బేసిక్గా ఇప్పుడు టెక్నాలజీ కంఫర్ట్స్ అనేక సౌకర్యాలను తీసుకొచ్చింది, కానీ మనశ్శాంతి మాత్రం కరువు అవుతుంది అని చెప్పవచ్చు. దానికి కారణాలు ఏమంటారు?
కారణాలు చాలా ఉన్నాయండి. మనశ్శాంతి అనేది, ప్రశాంతత అనేది అది భౌతికమైన వస్తువు ఎంత మాత్రం కూడా కాదు. కానీ ఈనాడు మనిషి అది భౌతికంగా పొందుతాము, భౌతికంగా లభిస్తుందనే ఆలోచనతో భౌతికంగా ఉన్నటువంటి కంఫర్ట్స్లోని దాన్ని వెతుక్కుంటున్నాడు. అతడు ఎంత భౌతికంగా వెతికినప్పటికి కూడా అది ఎంత మాత్రం దొరికే వస్తువు కాదు. లగ్జరీ లైఫ్లో అది నాకు దొరుకుతుందని, లేకపోతే మనీలో అది నాకు దొరుకుతుందని, ఇంకా ఇతరత్రగా మనిషి పేరు ప్రఖ్యాతుల ద్వారా లేదా అధికార హోదాల ద్వారా దాన్ని నేను పొందొచ్చు అనే ఆలోచనతో ఈనాడు మనిషి ప్రయత్నం చేస్తున్నాడు.
పేరు ప్రఖ్యాతలు.
మనిషి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది ఎట్టి పరిస్థితుల్లో భౌతికంగా దొరికే వస్తువు మాత్రం అంత మాత్రం కాదు.
కాదు.
మనిషి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి మనస్సు అశాంతిని గురి చేసే వస్తువు మనలో ఉంది. అది ఏంటంటే ఆలోచన. అది ఏ విధంగా అంటే మనం ఆధ్యాత్మికంగా కూడా ఆలోచించుకున్నట్లయితే మనకి భగవద్గీత శాస్త్రం కానివ్వండి, అలాగే ఇతరితర గ్రంథాల్లో మనం కాస్త పరిశీలన చేసినట్లయితే భగవద్గీత గ్రంథంలో తెలియచేయడం జరిగింది, నీ మనసే నీ మిత్రువు, నీ మనసే నీ శత్రువు.
ఓకే.
దాని ఖురాన్ గ్రంథాన్ని కాస్త మనం పరిశీలన చేసినట్లయితే తన ఆత్మను పరిశుద్ధపరచుకునేవాడు సఫలుడయ్యాడు, దాన్ని అణిచివేసినవాడు విఫలుడయ్యాడు. అంటే ఇప్పుడు చూడండి, మనిషి కేవలం తనలో ఉన్న మనశ్శాంతిని దూరం చేసుకుని అశాంతికి గురవుతున్నాడంటే దానికి ప్రప్రథమంగా కారణం ఈరోజు మనిషి అనేక ప్రాబ్లమ్స్ కానివ్వండి, అనేక సమస్యలు కానివ్వండి, వీటన్నిటినీ మనిషి ఎదుటివారి నుంచి నాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎదుటివారి నుంచి సమస్యలు వస్తున్నాయి కాబట్టి నేను మనశ్శాంతిగా జీవించలేకపోతున్నాను, ప్రశాంతతగా ఉండలేకపోతున్నాను, అందరినీ బ్లేమ్ చేస్తూ జీవితాన్ని గడుపుతున్నాడు.
అవును, అందరినీ బ్లేమ్ చేస్తుంటారు.
కానీ యాక్చువల్లీ అతడు బ్లేమ్ చేసేది ఎవరినంటే తన ఆలోచన బ్లేమ్ చేయాలి. ఏ విధంగా అంటే మన ఆలోచనలే మనల్ని పురోగతికి తీసుకెళ్తాయి, మన ఆలోచనలే మన తిరోగమనానికి తీసుకెళ్తాయి.
తీసుకెళ్తాయి. ఓకే.
కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించవలసింది దేని మీద అంటే మన ఆలోచనల మీద. మనం ఏదైనా ఒక విజయాన్ని, ఒక సక్సెస్ని సాధించామనుకోండి, ఆ క్రెడిట్ మనం ఎవరికి ఇస్తాం?
మనకే, నేనే సాధించానని చెప్తాను.
నేనే సాధించానని చెప్తాం. అదే గనక ఒక విషయంలో మనము నష్టపోయినా, ఒక విషయంలో మనము తిరోగమనానికి వెళ్ళిన దాన్ని అది మనం దానికి కారణం ఎవరని చెప్తాం?
అది ఎక్కువగా రెస్పాన్సిబిలిటీ తీసుకోము.
ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ వేరే వాళ్ళ మీద చూపిస్తాం.
వేరే వాళ్ళ వల్ల లేదంటే పరిస్థితుల వల్ల ఇలా అయింది అని చెప్పి.
అంటే అది కేవలం మన ఆలోచన మాత్రమే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఆలోచన మీద మన దృష్టిని కేంద్రీకరించి ఈ ఆలోచనని మనం పరిశీలన చేసి దీని మీద అవేర్నెస్ని కనుక మనం అవేర్నెస్ కనుక మనం సాధించినట్లయితే ఖచ్చితంగా మన మనశ్శాంతిని మనం పొందగలం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఎలా అంటే, ఒక వ్యక్తి పట్ల మనం ఈర్ష, అసూయ, ద్వేషం ఇలాంటి చెడు గుణాలు కలిగి ఉంటాం.
హ్మ్.
వీటి వల్ల నష్టము ఎవరికి? ఎదుటి వ్యక్తిగా మనకా?
మనకే.
మనకి. మన పట్ల మనము సెల్ఫ్ పిటీ మనకు ఉంటుంది, మన పట్ల మనకి జాలి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎదుటివాడి వ్యక్తి మనకు జాలి ఉంటుందా?
ఉండదు.
మన విషయంలో ఎక్స్క్యూజ్ ఉంటుంది, కానీ ఎదుటి వ్యక్తి విషయంలో ఎక్స్క్యూజ్ ఉంటుందా?
హ్మ్.
ఉండదు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏంటి, ఎదుటి వ్యక్తి విషయాలు మనం క్షమించలేము, కానీ నా పొరపాట్ల విషయాల్లో నేను ఎదుటి వాళ్ళు ఏం చేయాలనుకుంటాను?
ఆ! క్షమించాలి.
క్షమించాలనుకుంటాను.
హ్మ్.
కానీ యాక్చువల్లీ ఎదుటివారి తప్పులు నేను క్షమించినట్లయితే అప్పుడు నాలో ఏం కలుగుతుంది?
మనశ్శాంతి కదా!
మనశ్శాంతి కలుగుతుంది. ఎందుకనంటే ఎదుటి వ్యక్తి యొక్క తప్పులు నేను క్షమించకపోతే ఎప్పుడు నిరంతరం అతని గురించే నేను ఆలోచించుకుంటూ మనశ్శాంతిని కోల్పోతాను నేను.
హ్మ్. ఓకే.
అలాగే సెల్ఫ్ పిటి, దయ, జాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా విషయంలో నేను ఎదుటివారు చాలా జాలి, దయ కలిగి ఉండాలని అనుకుంటాను.
హ్మ్.
కానీ ఎదుటివారి విషయంలో ఆ జాలి, దయ నేను కలిగి ఉంటానా?
హ్మ్. అది
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మన ఆలోచన ఏదైతుందో అది మనల్ని అశాంతికి గురి చేస్తుంది.
హ్మ్.
ఉదాహరణకు మన కళ్ళ ముందు ఎవరైనా ఒక గొప్ప మంచి ఉన్నత స్థానంలో, ఉన్నత అధికారంలో ఉంటే ఒక సక్సెస్ సాధించారనుకో, సహజంగా మనం చూసి వాళ్ళని చూసి మనం ఏమవ్వాలి?
హ్మ్. సంతోషించాలి.
సంతోషించాలి. రెండు, వాళ్ళ ద్వారా ప్రేరణ పొంది మనం ఆ స్థాయిలో వెళ్ళడానికి మనం కృషి చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేస్తామంటే ఆ పాజిటివ్ ఆలోచన ఉండకుండా నెగిటివ్ ఆలోచన కలిగి ఉండి వారి పట్ల అసూయ చెంది మనం ఏమవుతామంటే ఆ మనశ్శాంతిని కోల్పోయి అశాంతికి మనం గురవుతున్నాం.
హ్మ్. హ్మ్.
దీని అంతటికి కారణం ఏమిటంటే మన వినాశనానికి కారణం మన ఆలోచన.
ఆలోచన. హ్మ్.
కాబట్టి సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఖచ్చితంగా మనము కలిగి ఉండాలి.
ఉండాలి. హ్మ్.
మరి దీనికి మన భగవద్గీత శాస్త్రంలో ఒక నా యందు మనసునుంచుము అని దేవుడు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది.
ఓకే.
అంటే దేవుడు నా యందు మనసుని ఉంచుమనే మాటకు అర్థం ఏమిటంటే, మనిషి ఏ విషయంలోనైనా అది లాభమైనా నష్టమైనా సుఖమైనా దుఃఖమైనా అన్ని వేళలా కూడా దేవుడి మీద తన ఆలోచన దృక్పథాన్ని, తన మనసును ఎప్పుడైతే లగ్నం చేసి ఉంచుతాడో అతడిలో ఒక భయం, ఆందోళన అనేది ఎంత మాత్రం ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అతడు ఏమవుతాడంటే ఆటోమేటిక్గా అతడిలో నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్ ఆలోచన అనేది కలుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ నాకు కలిగే ఈ సుఖము, దుఃఖము, మేలు, కీడు, ఈర్ష, అసూయ, ద్వేషాలు వీటన్నిటినీ దేవుడికి నెట్టేసి నెగిటివ్ ఆలోచనలు దూరం చేసుకుని పాజిటివ్ ఆలోచనలతో కేవలం తను ఆ ఆలోచన విధానాన్ని దేవుడి మీద పెట్టి తను ఆ పాజిటివ్ ఆలోచనతో ఆ విషయాలను లైట్గా తీసుకుని అతడు ముందుకు కనుక అడుగు వేసుకుని వెళ్ళిపోయినట్లయితే అతడు డెఫినెట్లీ అశాంతికి గురవ్వకుండా ఉంటాడు.
హ్మ్. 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 మన ఉంటాడు. హ్మ్.
మనశ్శాంతితో ప్రశాంతమైన జీవితాన్ని కూడా గడపవచ్చు.
Okay. Okay. Thank you Trinath గారు. సో, ఇన్ షార్ట్ మీరు చెప్పిందేంటంటే, మనశ్శాంతి పోగొట్టుకోవడానికి కారణం మనమే. మన నెగెటివ్ ఆలోచన వల్ల మనకి మనమే మన శాంతిని మనం కోల్పోతూ ఉంటాము. సో, మనలో శాంతి, సౌఖ్యాలు ఉండాలి అంటే ఆ సృష్టికర్త పైన మనం దృష్టి ఉంచి ఏది జరిగినా అతని తరపు నుండే జరుగుతుంది అన్న ఆలోచనతో ముందుకు సాగాలి. Thank you very much.